గారికి వందనాలు. దేవుడు గడిచిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడాడు. మా పని బాటల్లో, నా భర్త చేస్తున్న పని బాటల్లో తోడుగా ఉండి కాచి కాపాడాడు, క్షేమం దయచేసి. మేము పచ్చాక పనికి వెళ్తున్నప్పుడు కూడా దేవుడు ఎంతగానో కాచి కాపాడాడు. మా ట్రాక్టర్ తిరగబడింది, అందరూ తెలుసు. అప్పుడు దేవుడు నన్ను క్షేమంగా కాచి కాపాడాడు. ఎవరికి ఏం కాలేదు, కాకపోతే చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి కొంతమందికి. వారికి ఇంకా కొంత ఆమె అయితే ఇంకా తగ్గలేదు ఆమెకు. ఆమె కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. కల్పన కూడా మొన్నటి వరకు బాగా బాగా కట్టు కట్టారు, నిన్నే కట్టుబడి ఉప్పు తీసుకొచ్చారు. ఆమె కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుడు నాకైతే ఏం కాలేదు. నేను ప్రార్థన పెట్టుకుంటాను, అయ్యా నాకు క్షేమం జరుగుతుంది అనుకున్నాను. దేవుడు ఎంతగానో నన్ను కాచి కాపాడాడు. దాని గురించి కృతజ్ఞత కూటమి పెట్టుకోవాలనుకున్నాను. అలాగే మా పిల్లల చదువుల్లో కూడా దేవుడు ఎంతగానో తోడుండాలని మీ అందరూ ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను. అబ్బాయి పాలిటెక్నిక్ చదువుతున్నాడు ఇప్పుడు. వాడు ట్రైనింగ్కి వెళ్తాడు ఇంకా 10 రోజుల్లో. ఆ అబ్బాయి కోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేయమని నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.